నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళలు కానీ, అలాగే ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న డ్రైవర్లు కానీ ఇతర సమస్యలతో పారిపోతూ ఉన్నారు. మరికొంతమంది వాళ్ళు పనిచేస్తూ ఉన్న ఇళ్లల్లోనే ఆత్మహత్య చేసుకుని చనిపోతూ ఉన్నారు. ఇలా పలు రకాల కారణాలతో కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తాజాగా జహరా ప్రాంతంలోని ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఇథియోపియా మహిళ వివాహం కాకుండానే గర్భం దాల్చింది. అలాగే ఆమె గర్భం దాల్చిన తర్వాత నెలలు నిండిన తర్వాత ఆమెకు ప్రసవానికి సంబంధించిన నొప్పులు రావడంతో ఆమెను జహరా ఆసుపత్రికి తరలించారు. జహరా ఆసుపత్రికి తరలించిన తర్వాత ఆమె అక్కడ ప్రవేశ ద్వారం వద్దనే పండంటి బిడ్డకైతే జన్మనివ్వడం జరిగింది. జన్మనిచ్చిన తర్వాత ఆ యొక్క ఇథియోపియా మహిళ చనిపోయిందని చెప్పి స్థానిక మీడియాకు పోలీసులు తెలిపారు. అలాగే యొక్క ఇథియోపియా మహిళ ఎలా గర్భవతి అయింది, అలాగే గర్భవతి అయిన తర్వాత ఆమెను ఎలా ఇంటి యజమాని గాని ఇంటి యజమానురాలు కానీ ఆమెను ఎలా ఇంట్లో ఉంచుకున్నారు, నెలలు నిండినంత వరకు ఆమె గర్భవతి అని ఆ యొక్క యజమానులకు తెలియదా అని చెప్పేసి పలు రకాల కోణాలలో పోలీసులు కేసు విచారణ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఆమె వివాహం కాకుండా కువైట్లో చట్టవిరుద్ధంగా గర్భం దాల్చింది. అలాగే పండంటి బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఆమె చనిపోయింది. ప్రస్తుతానికి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నామని చెప్పి వెల్లడించారు. ఏది ఏమైనా సరే ఇటువంటి సంఘటనలు కువైట్లో ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయాయి. ఇంట్లోకి పని చేయడానికి వస్తూ ఉన్న ముఖ్యంగా యుక్త వయసులో ఉన్న అమ్మాయిలు, మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గర్భం దాలుస్తూ ఉన్నారు. అలాగే యొక్క గర్భం గురించి బయటికి తెలిస్తే గాని చంపుతామని కూడా బెదిరిస్తూ అలా వాళ్ళనైతే మానసికంగా మరియు శారీరకంగా కూడా హింసిస్తూ ఉన్నారు. గత సంవత్సరమే మనం చూసుకుంటే ఫిలిప్పీన్ మహిళకు సంబంధించిన ఉదాంతం అందరికీ తెలిసిందే. ఆమెను గర్భవతిని చేసి ఆమె ప్రశ్నించిన తర్వాత ఎడారి ప్రాంతానికి తీసుకువెళ్లి ఆమెను కొట్టి కాల్చి చంపివేయడం జరిగింది. కాబట్టి కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలన్నా. ప్రతి చోట ఇలా జరుగుతాదని కాదు, కానీ జరిగే అవకాశాలు లేకపోలేదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.